ఖమ్మం నగరంలోని సాగర్ ప్రధాన కాల్వలు, మున్నేరు, గురుదక్షిణ ఫౌండేషన్, దానవాయిగూడెం చప్టా, ఫిల్టర్ బెడ్, ఖానాపురం, యూటీ తదితర ప్రాంతాలు తెల్లారిందే మొదలు ఈత ప్రేమికులతో కళకళలాడుతున్నాయి. ఆయా ప్రాంతాల్లో ఒక్కో చోట వందలాది మంది ఈత కొడుతున్నారు. వీరందరికీ ఈతతోనే తమ దినచర్య ప్రారంభమవుతుంది. ఎముకలు కొరికే చలి ఉన్నా, మంచు దుప్పటి కమ్మేసినా ఈతకు మాత్రం విరామం ఇవ్వరు. రోజూ ఉదయం 5 గంటల నుంచి 8 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 7 గంటల వరకు ఈతలో మునిగి తేలుతున్నారు. వయస్సుతో సంబంధం లేకుండా ఈత కొడుతున్నారు. ఈత ప్రేమికుల్లో 3 ఏళ్ల చిన్నారుల నుంచి 80 ఏళ్ల వృద్ధులు ఉన్నారు. కొందరు తమ మనుమలు, మనవరాళ్లను వెంటబెట్టుకుని వచ్చి వారికి ఈత నేర్పుతున్నారు. కాలువల వద్ద ఈత కొట్టే వారందరూ వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈత కేంద్రాల వద్దే పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తున్నారు. ఏటా వయసుల వారీగా ఈత పోటీలు నిర్వహించుకుంటూ ప్రోత్సహించుకుంటున్నారు. కిలోమీటర్ల మేర ఈత ర్యాలీలు నిర్వహించి ప్రత్యేకత చాటుతున్నారు. ఇక్కడ ఈతగాళ్లు రాష్ట్ర వ్యాప్త పోటీల్లో విజేతలుగా నిలిచి పతకాలు సాధించిన వారు ఉన్నారు. ఈత వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయని వైద్యులు సైతం చెబుతున్నారు. ఖర్చు లేని మంచి వ్యాయామం అంటున్నారు. శారీరక, మానసిక ఉల్లాసానికి ఈత మంచి వ్యాపకమని, అవయవాలన్నిటినీ కదిలించే వ్యాయామం ఒక్క ఈత మాత్రమేనంటున్నారు. రోజూ swimming తో తమకు ఎలాంటి అనారోగ్య సమస్యలు దరిచేరడం లేదని ఈతగాళ్లు ఉత్సాహంగా చెబుతున్నారు.
swimming చేయబట్టి గత 15 సంవత్సరాలు 18 సంవత్సరాల నుంచి మేము కొడుతున్నాము. ఈ swimming వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఆరోగ్యంతో పాటు ఆహ్లాదకరంగా ఉంటున్నాము. ఈత వల్ల ఆ శరీర దారుఢ్యం బాగా ఉంటుంది.
ప్రతిరోజు ఉదయం 4:30 5 నుంచి కూడా ఈ ఈతకు రావడానికి ఒక 200 నుంచి 300 మంది ప్రతిరోజు రావడం జరుగుతుంది. ఈ సాగర్ కాలువ రావడానికి రైతులు ఎదురు చూస్తారో లేదో తెలియదు, కానీ మా ఈత మిత్రులు మాత్రం ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తామండి. ఆరోగ్యం కోసం ఎంతో ఈ వ్యయప్రయాసలకు వచ్చి పొద్దున 5ంటికి వచ్చి ఆ రోజంతా ఉత్సాహంగా ఉండటానికి కారణం మాకు ఈత వస్తుంది. ఎంతో ఎంజాయ్ చేస్తుంటాము, ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నాము.
గత 15 సంవత్సరాల నుంచి ఈత కొడుతున్నాం. మేము కొట్టడమే కాకోకుండా అందరికీ నేర్పించడం. ఇప్పుడు వ్యాయామానికి టైం లేదనే వాళ్ళు భవిష్యత్తులో జబ్బుల కోసం మాత్రం టైం కేటాయించాల్సిన అవసరం వస్తుంది. ఇప్పుడు ఈత కొట్టే వాళ్ళ ఎలాంటి జబ్బులు లేకోకుండా చాలా ఆరోగ్యంగా ఉంటున్నారు.
ఎవ్రీడే ఈత కొడితే మేము గత 25 సంవత్సరాల నుంచి ఈత కొడుతున్నాం. ఈత కొట్టినాక ఒక్కళ్ళం కూడా ఇక్కడ హాస్పిటల్ పోయే ఛాన్స్ లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యాన్ని కాపాడాలంటే ఈత కొట్టాలి, ఆరోగ్యాన్ని పట్టుకోవాలి. ఖమ్మానికి ఒక తెలియజేసేది ఏంటంటే ఖమ్మం పట్టణ ప్రజలకి ఇంత దగ్గరలో ఇంత ఆరోగ్యప్రదమైన కాలం ఉన్నగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉదయం పూటన ఒక గంట కేటాయిస్తే వాళ్ళ ఆరోగ్యం వాళ్ళ చేతిలోనే ఉంటుందని తెలియజేస్తున్నాను.
నేను గత 20 సంవత్సరాల నుంచి swimming కి వస్తాను. నేను రావటమే కాక పిల్లలందరికీ కూడా చాలా మందికి, పెద్దలకి పిల్లలకి అందరికీ నేర్పుతున్నాం. ఇక్కడ ఈతకు వచ్చిన వాళ్ళందరికీ ఇంట్రెస్ట్గా ఈత నేర్పుతాం. ఇది ఒక హాబీగా అయింది మాకు. గత 20 సంవత్సరాల నుంచి కూడా మేము ఇదే కార్యక్రమంలో ఉదయం 5ంటికి వస్తాం. మార్నింగ్ 7 వరకు 2 గంటలు ఈ swimming చేస్తాం.
మరోవైపు ఈత కొట్టే సమయంలో జాగ్రత్తలు పాటించాలని నిపుణులు సూచిస్తున్నారు. మొదట ఈత కొలనుల్లో పూర్తిగా నేర్చుకున్న తర్వాతే పెద్ద పెద్ద కాలువల్లో ఈత కొట్టాలని చెబుతున్నారు. అలసిపోయినప్పుడు ఆహారం తిన్న వెంటనే ఈత కొట్టొద్దని అంటున్నారు. నీటి లోతు, ప్రవాహ వేగం అంచనా వేసి swimming చేయాలని హెచ్చరిస్తున్నారు.